హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Akhiiraa Daily vlogs and mix. First time మీరు నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోస్ అన్ని అప్డేట్లో వస్తాయి. అండ్ ఇది లాగ్ వచ్చేసి అయితే సంక్రాంతి అండ్ భోగి కనుమ అండి. మేము ఎలా సెలబ్రేషన్ చేసుకున్నామో నేనైతే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇలా నైట్ అన్ని డిషెస్ వాష్ చేసుకొని మొత్తం క్లీన్ పెట్టుకున్నాను. మార్నింగ్ లేవగానే హౌస్ క్లీన్ చేసి పూజ అయితే మంచిగా చేసుకున్నాను ప్రశాంతంగా. ఇంకా కిందికి అయితే వెళ్ళామండి. మాకున్న ప్లేస్లో అయితే ఇలా అయితే మేమైతే సింపుల్గా భోగి ముగ్గు అయితే వేసుకుంటున్నాము. నేనైతే ఇలా సింపుల్గా అయితే ముగ్గు అయితే వేసాను. ఇక్కడ మా అత్తమ్మ అండ్ మా అక్క వాళ్ళైతే కలర్స్ అయితే ఇలా నింపేస్తున్నారు. అండ్ మేమైతే ఇలా అయితే కలర్స్ నింపేస్తున్నాము. ఒక మంచి కాంబినేషన్లో ముగ్గు అయితే బాగా రావాలని ఇలా సింపుల్గా అయితే వేసుకున్నాము. మాకు మేమైతే లాస్ట్ అయితే మా ముగ్గుని అయితే ఇలా ఫుల్ఫిల్ చేసాము కలర్స్ తోటి. మాకైతే చాలా బాగా నచ్చింది. అందరికీ హ్యాపీ భోగి అండి. కొంచెం లేట్గా అయితే లాగైతే పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ మాకు కొంచెం ప్లేస్ ఉంటే ఇటు సైడ్ అయితే ఒక ఫ్లవర్ అయితే వేసేసాను. అండ్ టూ కలర్స్ తోటి అయితే ఫ్లవర్ అయితే మంచిగా కలర్ అయితే పెట్టేశాను. ఇంకా ఇక్కడైతే భోగి సంక్రాంతి అంటే మనకి పిండి వంటలే గుర్తొస్తాయి కదా. ఇంకా నెక్స్ట్ అయితే మేమైతే పిండి వంటలు అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి అయితే మేమైతే అప్పలు అయితే చేస్తున్నాము. ఇలా మేమైతే కొంచెం మా ఫ్యామిలీకి తగినంత పిండి తీసుకొని మేమైతే ఇలా అప్పలు అయితే చేసుకుంటున్నాము. మాకైతే కొంచెం కింద ప్లేస్ అయితే ఇలా ఉంటుంది. అండ్ మాకు కొంచెం పైన కూడా మంచిగానే ఉంటుంది. గ్యాస్ మీద చేయడం ఇలా కట్టెల పొయ్యి మీద చేస్తే మంచి టేస్ట్ వస్తుందని ఇలా అయితే ప్రిపేర్ చేసాము. అండ్ ఇలాగొచ్చేసి అయితే సంక్రాంతికి అండి. ఇప్పుడు మేమైతే సంక్రాంతికి ఇలా అయితే పూజ చేసుకుంటున్నాము. ఇలా పూజ అయిపోయిన తర్వాత మేమైతే ప్రసాదం వండాము. ఇంకా ప్రసాదం వండి దేవుడి దగ్గర పుట్టేసి కొబ్బరికాయలు అయితే కొట్టాము. అండ్ ఈ ముగ్గు వచ్చేసి అయితే సంక్రాంతి రోజు ఇలా అయితే మేమైతే ముగ్గు అయితే వేసాము. ముగ్గు వేసింది అయితే నేనేనండి. కలర్స్ అయితే మా అక్క మా అత్తమ్మ వాళ్ళైతే నింపేశారు. ఈ టూ సైడ్స్ అయితే సింపుల్గా ఇలా అయితే ముగ్గు అయితే వేసేసాను. మా నా ముగ్గు ఎలా ఉందో మీరైతే కామెంట్ అయితే చేయండి. ఇలా మొత్తం ముగ్గేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే అయితే మేమైతే కొన్ని కారప్పలు కూడా చేసాము. ఇలా అప్పలు అయితే చేసేసుకున్నాము. మంచిగా హ్యాపీగా అయితే తిన్నాము. చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ అయితే చేయండి. మీరు కూడా ఏమేం పిండి వంటలు చేశారో అది కూడా కామెంట్ అయితే చేయండి. మేమైతే అప్పలు అండ్ మురుకులు అయితే చేసాము. మురుకులు అండ్ చాయ్ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఇలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇలా అయితే మురుకులు అండ్ కారప్పలు అయితే ప్రిపేర్ అయిపోయింది. మేమైతే సంక్రాంతికి అయితే సొంతంగా అయితే ఏట కోస్తాము. ఇలా మా ఫ్యామిలీ మెంబర్స్ మేమందరం కలిసి.
ఇలా అయితే సంక్రాంతి అయితే పండగని మేమైతే ఎంజాయ్ చేస్తాము. అండ్ మేము సంక్రాంతి స్పెషల్ bagara rice and mutton curry వండుదామని ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాము. మేమైతే ఒక గిన్నెలో అయితే నెయ్యి తీసుకుంటున్నాను. నెయ్యి అండ్ ఆయిల్ కూడా పోసుకుంటే ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఒక సైడ్ అయితే ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి అయితే చాప్ అయితే చేసుకొని సైడ్కి అయితే పెట్టేసుకుంటున్నాను. అండ్ అందులోకి వచ్చేసి అయితే నేను ఇందాక చాప్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా మనకి బగారా రైస్కి లవంగాలు, దాల్చిన చెక్క, ఇంకా కొన్ని మసాలాలు అయితే యాడ్ చేసుకున్నాము. ఇలా జీలకర్ర, కొన్ని మసాలాలు ఇలా అయితే యాడ్ చేసుకొని మొత్తం అయితే మేము మంచిగా అయితే ఇలా కలుపుకుంటున్నాం. నేను చూపిస్తున్నట్టు మంచిగా అయితే కలుపుకోవాలి. అండ్ మనకి ఇలా మొత్తం అన్ అందులోనే డీప్ ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అయితే పైకి వస్తుంది. అప్పుడు మనమైతే అందులోకి అయితే కొంచెం అండ్ బాగా అయితే మంచిగా కలుపుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. ఇలా సిమ్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మనం అయితే పచ్చిమిర్చి, ఆనియన్స్ని అయితే మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలి. తర్వాత అందులోకి అయితే బగారా రైస్కి అయితే అండ్ బాగా పత్తా అండ్ కొన్ని లవంగాలు అయితే యాడ్ చేసుకున్నాము. ఇలా అయితే మొత్తం మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకుంటున్నాము. ఇలా మనం అందులో కొన్ని ఫ్లేవర్స్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ మేము చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం మేమైతే ఘాట్ అయితే తక్కువ చేసుకుంటున్నాము. ఇంకా అందులో వచ్చేసి అయితే ధనియా పౌడర్, టేస్ట్కి తగినట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాము. అవన్నీ యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి ఇంకా మంచిగా కలుపుకున్న తర్వాత మనమైతే సైడ్కి అయితే బియ్యం నానబెట్టి పెట్టుకోవాలి. అండ్ తర్వాత మన క్వాంటిటీ తగ్గినట్టు మనం అయితే వాటర్ అయితే తీసుకోవాలి. ఇంకా వాటర్ అయితే పోసేసిన తర్వాత మనం వాటర్ బాయిల్ అయిపోయిన తర్వాత మనమైతే అందులో అయితే రైస్ అయితే యాడ్ చేయాలి. అందుకే ముందుగానే మేమైతే వాటర్ అయితే బాయిల్ చేసుకుంటున్నాము. తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకొని మూత అయితే పెట్టేసుకుంటున్నాము. ఇటు సైడ్ వచ్చేసి అయితే మటన్ కర్రీ అండి. నేను ఇందాక మేమైతే సొంతంగా అయితే ఏటనని కోసామని చెప్పాం కదా, అందుకే మేమైతే ఇప్పుడైతే మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటాము. అండ్ వాటికి కావాల్సిన అయితే ఒక మళ్ళీ గిన్నె తీసుకొని మనకి టేస్ట్కి తగినట్టు కొంచెం ఆయిల్ అయితే పోసేసుకోవాలి. ఆయిల్ పోసేసిన తర్వాత కొంచెం సేపు హీట్ చేసి నేను ఇందాక సైడ్కి చాప్ చేసుకున్న ఆనియన్స్ అవన్నీ అందులో అయితే వేసేసుకోవాలి. ఇటు సైడ్ అయితే మటన్ అయితే బాగా వాష్ చేసుకోవాలి. ఇందాక మనం గిన్నెలో అయితే ఆయిల్ అయితే పోసేసుకున్నాము. అందులో అయితే చాప్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా మటన్ కర్రీలోకి టేస్ట్గా అయితే అల్లం పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అల్లం పేస్ట్ అయితే పచ్చి వాసన పోయేంత వరకు మనం అయితే డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకొని సిమ్లో అయితే పెట్టేసుకుంటే మంచిగా అయితే అల్లం పచ్చి వాసన పోతుంది. అండ్ ఇటు సైడ్ వచ్చేసి అయితే మేము ఇందాక బగారా రైస్కి అయితే ప్రిపేర్ చేసుకున్న వాటర్ అయితే బాయిల్ అయిపోయింది. అందులోకి అయితే మనం ఇందాక సైడ్కి పెట్టేసుకున్న బియ్యాన్ని అయితే వేసేస్తున్నాను. ఇలా మనం సరిపడా క్వాంటిటీ తీసుకుంటే అన్నం అయితే అందులోనే వచ్చేస్తుంది. అండ్ మంచిగా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టుకుంటే దమ్ అయితే అవుతుందండి. బగారా రైస్ స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. అండ్ ఇటు సైడ్ వచ్చేసి అయితే మనం ఇందాక మటన్ కర్రీ కోసం ప్రిపేర్ చేసుకున్నట్టు అండ్ అల్లం పచ్చి వాసన పోయి పోయిన తర్వాత మనమైతే ఇలా అయితే మటన్ అయితే వేసుకోవాలి. మటన్ మంచిగా వాష్ చేసి ఒకటికి రెండు సార్లు చూసి మంచిగా అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం మంచిగా వేసేసిన తర్వాత మనమైతే మంచిగా వాటిని కలుపుకోవాలి. ముక్కలకి అల్లం పేస్ట్ అండ్ పసుపు పట్టేంత వరకు మనం మంచిగా కలుపుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. మళ్ళీ కొంచెం సేపు తర్వాత మళ్ళీ మూత తీసి ఇలా అయితే మంచిగా కలుపుకోవాలి. ఇటు సైడ్ అయితే బగారా రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. అండ్ ఇటు సైడ్ అయితే మటన్ కర్రీలోకి వచ్చి మంచిగా ముక్కలకి మసాలా పట్టిన తర్వాత మనమైతే అందులోకి అయితే మన టేస్ట్కి తగినట్టు కారం వేసుకోవాలి. అండ్ ధనియా పౌడర్ కూడా వేసేసుకొని మళ్ళీ మంచిగా అయితే కలిపేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ వరకు మంచిగా ఉడికించుకుంటే మసాలాలని ముక్కలకి పెట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ అందులోకి అయితే కొంచెం టమాటా కూడా యాడ్ చేసుకోవాలి. ఒక రెండు టమాటాలు యాడ్ చేసుకొని వాటిని కూడా మంచిగా కలుపుకుంటే ఆ టమాటా గ్రేవీ తోటి మంచిగా మటన్ అయితే ఉడికిపోతుంది. ఇలా మంచిగా ఉడికిపోయిన తర్వాత మనకైతే టేస్ట్కి తగినట్టు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. తర్వాత మన టేస్ట్కి తగినట్టు వాటర్ అయితే వేసేసుకొని ఇలా ఒక టెన్ మినిట్స్ వరకు బాయిల్ చేసేసుకుంటే మన కర్రీ కూడా ప్రిపేర్ అయిపోతుంది. తర్వాత మేమైతే టెర్రస్ పైకి వెళ్ళాము. వీళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్స్ అండి అండ్ మా నైబర్స్. ఇక్కడైతే కైట్ అయితే ఎగిరేస్తున్నాము. ఈ టీ కైట్స్ అయితే మాయే అండి. అండ్ ఇప్పుడు సంక్రాంతి పండగ అంటే మనం కైట్సే ఎగిరేస్తాం కదా. లేడీస్ అయితే పిండి వంటలు ఇంట్లో పని చేసుకుంటారు. ఇంకా జెంట్స్ అయితే కైటే అండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు పైనే కైట్స్ అయితే ఎగిరేసుకుంటారు. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. నేను కూడా ఇలా ఈవినింగ్ అయితే టెర్రస్ పైకి వెళ్ళాను. చాలా హ్యాపీగా అనిపించింది. చాలా బాగా కైట్స్ అయితే ఎగిరేస్తున్నారు ఇక్కడ అయితే. చూడండి మీరే ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. నేనైతే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయిపోయాను. అండ్ ఈవినింగ్ వచ్చేసి అయితే ఇలా అయితే మా డే అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేమైతే డిన్నర్లోకి అయితే బగారా రైస్ ఇందాక మీకు నేను ప్రాసెస్ అయితే చూపించాను.
మరో కిట్టు ఉంది కొడతా.
ఇలా అయితే మేము హ్యాపీగా బగారా రైస్ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. అండ్ అందులో కాంబినేషన్ వచ్చేసి అయితే మటన్ కర్రీ అండి. మటన్ కర్రీ అయితే చాలా బాగుంది, టేస్ట్ అయితే అదిరిపోయింది. అండ్ మా బంజారా స్పెషల్ సులై అండి. ఈ రెసిపీ కావాలంటే నాకైతే కామెంట్ చేయండి. మేమైతే హ్యాపీగా మా డిన్నర్ని అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాము. Thank you for watching. Like, comment, share, subscribe. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. Thank you for watching.